వేసవి ఆరంభంలోనే ఎండలు మండుతున్న వేళ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ NDMA ఎన్నికల సంఘానికి, ప్రజలకు కీలక సూచనలు చేసింది. దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఎండల తీవ్రత విపరీతంగా ఉంటుందని, ఓటర్లను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. లోక్సభ ఎన్నికలు ఎండాకాలంలోనే ఉండడంతో ఎండల్లో బయటకు వెళ్లడం మానుకోవాలని, ముఖ్యంగా మధ్యాహ్నం 12 నుంచి 3 మధ్య బయట పనులు మానుకోవాలని ఓటర్లకు సూచనలు చేసింది. తేలికైన, లైట్ కలర్, పోరస్ కాటన్ దుస్తులను ధరించాలని, ఎండలో బయటకు వెళ్లేటప్పుడు రక్షణగా కళ్ళజోళ్లు, గొడుగు లేదా టోపీ, కాళ్ళకు బూట్లు లేదా చెప్పులు ఉపయోగించాలని పేర్కొంది. ప్రయాణ సమయంలో మంచినీటిని మీ వెంట తీసుకెళ్లాలని, శరీరాన్ని డిహైడ్రేట్ చేసే ఆల్కహాల్, టీ, కాఫీ, కార్బోనేటెడ్ శీతల పానీయాలకు దూరంగా ఉండాలని వెల్లడించింది. పార్క్ చేసిన వాహనాల్లో పిల్లల్ని, పెంపుడు జంతువులను వదిలి వెళ్లవద్దని, ఓఆర్ఎస్ లేదా ఇంట్లో తయారు చేసిన లస్సీ, నిమ్మకాయ నీరు, మజ్జిగ వంటి పానీయాలను ఎక్కువగా తీసుకోవాలని సూచించింది.